రైతుల పక్షాన పనిచేస్తామని మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం పోచెట్టిపల్లి గ్రామంలో మున్నూరు కాపు సంఘం సభ్యుల ఆధ్వర్యంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజును ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతుల పక్షాన పనిచేస్తామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో రైతులకు అండగా ఉంటూ అభివృద్ధిలో ముందుంటామన్నారు. పోచెట్టిపల్లి గ్రామస్తులు సన్మానించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘ సభ్యులు, యువకులు తదితరులు ఉన్నారు.
లెక్క భయపడతలేరు. ఇవాళ వీడియోతో ఆగురి. మాకు కాకనే భయపడలేదు, గాలిలో భయపడలేదు.
రొండి రాజు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా పోచెట్టిపల్లె మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో అతనికి ఘన సన్మానం చేయడమైనది. రొండి రాజు 30 ఏళ్ళ రాజకీయ చరిత్ర, 10 ఏళ్ళు సర్పంచ్గా, 5 ఏళ్ళు ఉప సర్పంచ్ చేసిండు. అజాత శత్రువు, పార్టీలకు అతీతంగా ప్రతి మనిషికి అన్న, అక్క, అమ్మ అని మా గ్రామ పంచాయతీ నాగపల్లి గ్రామ పంచాయతీ, పోచెట్టిపల్లె గ్రామ పంచాయతీకి ఎనలేని సేవలు అందించిండు. వారి సేవలకు రాజకీయంగా పనిచేసినందుకు ఆదిశీనన్న గారు అతన్ని గుర్తించి మార్కెట్ కమిటీ చైర్మన్గా అతన్ని ఎన్నుకున్నందుకు సీనన్న గారికి మున్నూరు కాపు సంఘం తరపున అందరి తరపున అతనికి ధన్యవాదాలు తెలుపుతున్నాం, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈరోజు అతనికి సన్మానం చేయడం అనేది రొండి రాజు గారు మున్ముందు కూడా మా గ్రామంలో ఏ సమస్య ఉన్నా ప్రతి ఒక్కరికి ఇంతకుముందు పనులు చేసిండు, ఇక ముందు కూడా ఎవ్వరు ఉన్నా కానీ ఏ పని అయినా కానీ ఆయన చేయాలి. ఇంకా ముందు ముందు ఇంకా రాజకీయంగా ఉన్నత పదవులు అధిరోహించాలి. మేము మా మనస్ఫూర్తిగా మా గ్రామం నుంచి సన్మానం చేసి మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. అతను ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలి, అందరికి సేవలు చేయాలి. సీనన్న ఆధ్వర్యంలో ఏదన్నా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇంకా ముందు ముందు పనులు చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు పోచెట్టిపల్లె మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో నాకు సన్మాన కార్యక్రమం పెట్టినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మున్నూరు కాపు సంఘ అధ్యక్షులు మల్లేశం గారికి, అదేవిధంగా పేరు పేరున పోచెట్టిపల్లె మున్నూరు కాపు ముద్దు బిడ్డలకు అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు.
అదేవిధంగా నాకు ఈ పదవి మార్కెట్ కమిటీ, వ్యవసాయ మార్కెట్ కమిటీ పదవి చైర్మన్గా మున్నూరు కాపు ముద్దుబిడ్డ మన ఎమ్మెల్యే are Srinivas గారు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా నన్ను గుర్తించి గత 20 సంవత్సరాల నుండి పోషెట్టిపల్లె నుంచి నాకు సంబంధాలు, అదేవిధంగా నన్ను సర్పంచ్గా మున్నూరు కాపు ముద్దుబిడ్డలు అప్పుడు సర్పంచ్గా జనరల్ సర్పంచ్గా గెలిపించారు. తర్వాత ఇప్పుడు ఇందులో కూడా వారి సహకారం ఉన్నది, చైర్మన్గా సహకారం ఉంది. ఈ రైతులకు రైతు సేవ కొరకు వ్యవసాయ మార్కెట్ అంటేనే రైతుల సేవ. రైతులకు ఏ సమస్య వచ్చినా నాకు నా దృష్టికి తీసుకొస్తే అది మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతా, ఏ సమస్య ఉన్నా చేస్తానని ఈ పోషెట్టిపల్లె గ్రామం నుంచి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పోషెట్టిపల్లె గ్రామం నుంచి ఎల్లవేళలాగా నేను వారికి అందుబాటులో వండుకుంటూ రైతులకు సేవలో పాల్గొంటానని అందరికీ చెప్పడం జరుగుతుంది.